Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. మట్ల ఆదివారపు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక. యేసు క్రీస్తు యెరూషలేము జయోత్సాహముతో వెళ్తున్నప్పుడు ప్రజలు చెప్పుతున్న మాటలు, వారు వేస్తున్న కేకలు, దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక. దేవుణ్ణి నమ్ముకున్న వారికి జయ జీవితమే. అది మరణమైన క్రైస్తవునికి జయ జీవితమే అది. ఎందుకంటే మన దేవుడు మరణాన్ని జయించాడు గనుక క్రీస్తును నమ్ముకున్న వారికి, ఆయనను సేవించే వారికి, ఆయనను ఆరాధించే వారికి మరణము కూడా విజయమే. ఎందుకంటే మన దేవుడు మరణపు ముళ్ళు విరచడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన మరణం మీద విజయాన్ని కలుగు చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. పాప బంధకాల్లో చిక్కుకున్న సమస్త మానవాళిని ఆ బంధకాల నుండి విడుదల కలుగు చేసి ఆ యొక్క జయ జీవితం కలుగు చేయడం కోసం యేసుక్రీస్తు వచ్చాడు. ఆయనను మన ప్రవర్తన ద్వారా, మనం చేసే మంచి కార్యాల ద్వారా ఘనపరిచే వారముగా, మహిమపరిచే వారముగా, స్తుతించే వారముగా మనం ఉండాలి. కనుక ఆ రీతిగా జీవిస్తూ క్రీస్తుకు సాక్షులుగా ఉంటూ మీ యొక్క క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరిచేవారుగా, ఘనపరిచేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో జయ జీవితంగా చేయడం కోసం ఈ లోకానికి అరుదించి మా జీవితాల్ని జయ జీవితాలుగా మార్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈ ప్రార్థనలో ఏకీవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి అపజయాలన్నీ విజయాలుగాను మార్చే దేవుడవు.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.